అందరికీ హాయ్, అందరూ బాగున్నారా? ఎక్కువ మంది అయితే జాబ్ రిలేటెడ్ వీడియోస్ చేయమని అడుగుతున్నారు. దానికోసమే నేనైతే ఎక్కువగా జాబ్ రిలేటెడ్ వీడియోసే చేస్తున్నాను. మనందరికీ తెలుసు, మనందరి లైఫ్లో జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే కొంతమందికి అయితే వేరే దేశాలు వెళ్ళి అక్కడ జాబ్ చేయాలని ఆశ కూడా అయితే ఉంటుంది. ఇంకా అందుకోసమే అని నేను ఎక్కువ జాబ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. దానిలో భాగంగా ఈరోజు వీడియో కూడా అయితే కంప్లీట్గా జాబ్ గురించి అయితే ఉంటుంది. మీరైతే మిస్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి, అప్పుడు మీకైతే అంతా అర్థమవుతుంది. అలాగే నా వీడియోస్ని అయితే మీరు బాగా చూస్తున్నారు, అలాగే ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికైతే మళ్ళీ నేను ఒకసారి thanks చెప్తున్నాను. అలాగే మీ సపోర్ట్ అనేది కంటిన్యూస్గా నా ఛానల్కి ఉండాలని అనుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ అన్ని చూడండి, మీరు చూడండి వీడియోస్ కూడా. అలాగే జాబ్ వీడియోస్తో పాటు నేను కొన్ని ట్రావెలింగ్ వీడియోస్ కూడా చేశాను, అవి కూడా అయితే చూడండి, అవి కూడా మీకు నచ్చుతాయి. అలాగే ఇంకా ముందు ముందు ఏంటంటే ఎక్కువ జాబ్ వీడియోస్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ జాబ్ వీడియోస్, ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరైతే జాబ్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారో వేరే దేశాల్లో వాళ్ళకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అయితే ఎక్కువగా ఈ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. కాబట్టి వీటిని కూడా అయితే మీరు చూసి మీ సపోర్ట్ అయితే చేయండి. నా ఛానల్ అయితే తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా, రిలేటివ్స్ ఎవరైనా ఇలాగా జాబ్ సెర్చ్ చేసే వాళ్ళు, అలాగే వేరే దేశాల్లో జాబ్ సెర్చ్ చేసే వాళ్ళకి అయితే ఛానల్ని షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. ప్రజెంట్ అయితే ఇంకా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనందరికీ తెలుసు, చాలామంది అయితే దుబాయ్, అలాగే కువైట్, మలేషియా, సింగపూర్, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో అయితే వెల్డింగ్ వర్క్ అయితే చేస్తూ ఉంటారు. ఈ జాబ్స్ అయితే ఇప్పుడు కొత్త ఏం కాదు, చాలా పాత రోజుల నుంచి అయితే చాలామంది దుబాయ్ అయితే వెళ్ళేవాళ్ళు వెల్డింగ్ జాబ్స్ చేయడానికి. అలాగే కొంతమంది ఇలాగ జాబ్స్ చేసి ఇండియాకు కూడా తిరిగి వచ్చేస్తారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మా రిలేటివ్స్లో కానీ అలాగే మా ఫ్రెండ్స్లో కొంతమంది కూడా ఇలా వేరే కంట్రీస్కి వెళ్ళి 3 years 2 years ఉండి అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చి ఇండియాలో వర్క్ చేయడం ఇలాంటివి జరుగుతుంది. అలాగే ఎవరైతే ఇలాగా ఈ వెల్డింగ్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండి వాళ్ళకి కొంచెం ఈ మెటల్స్ మీద, అంటే వాళ్ళు చేసే ఇనుము, అలాగే వాటిని ఎలా వెల్డింగ్ చేయాలి, అలా కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే నెదర్లాండ్స్లో కూడా అయితే కొన్ని జాబ్స్ ఉన్నాయి. వెల్డర్స్కి అయితే కొన్ని ఎక్కువ జాబ్స్ అయితే ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే రీలొకేషన్ కూడా ఉంది, అంటే వాళ్ళు ఇండియా నుంచి నెదర్లాండ్స్కి రావచ్చు, వాళ్ళు వీసా కూడా అయితే స్పాన్సర్ చేస్తారు. అలాంటి జాబ్స్ గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. దానికోసం అయితే వర్క్ ఇన్ హోలాండ్ అని ఒక వెబ్సైట్ అయితే ఉంది. ఆ వెబ్సైట్లో ఏంటంటే అన్ని జాబ్స్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. హోలాండ్ అంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, హోలాండ్ అన్నా కానీ నెదర్లాండ్స్ని హోలాండ్ అని కూడా పిలుస్తారు, దానికి ఇంకొక పేరు అనమాట.
కాబట్టి ఎక్కడన్నా జాబ్ పోస్ట్లో హోలాండ్ అని ఇస్తే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అది నెదర్లాండే, మీకు ఎలాంటి డౌట్ అయితే లేదు అక్కడ. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు ఏంటంటే నెదర్లాండ్ వచ్చిన కొత్తలో నాకు కూడా కొంతమంది అడిగారు ట్రైన్లో ఏంటి మీరు హోలాండ్కి కొత్తగా వచ్చారా అని. అప్పుడు నేను కన్ఫ్యూజ్ అయ్యాను, ఇదేంటి నేను నెదర్లాండ్స్లో ఉన్నాను కదా, వీళ్ళేంటి హోలాండ్ హోలాండ్ అంటున్నారు అని కన్ఫ్యూజ్ అయ్యాను. అలాగే మీరైతే కన్ఫ్యూజ్ అవ్వద్దు, జాబ్ పోస్ట్ చేసినప్పుడు కానీ లేకపోతే ఈ పేరు ఎక్కడ కనిపించినా అది నెదర్లాండ్స్ అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఇచ్చే వెబ్సైట్ కూడా వర్క్ ఇన్ హోలాండ్ అని ఉంటుంది. దీనిలో అయితే నెదర్లాండ్లో ఉండే అన్ని జాబ్స్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ లింక్ని కూడా అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరైతే దాన్ని చూడండి. అలాగే ఆ వెబ్సైట్కి వెళ్ళి ఎలా జాబ్స్ అప్లై చేయాలన్నది కూడా నేనైతే స్టెప్ బై స్టెప్ మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరైతే దాన్ని అంతటిని అయితే చూడండి, చూసి మీరు కరెక్ట్గా అయితే జాబ్కి అప్లై చేసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ వెల్డింగ్ జాబ్స్ అయితే ఈ వెబ్సైట్లో కొన్ని అయితే ఉన్నాయి. వాటిని అయితే నేను చూపిస్తాను, వాటిని ఎలా అప్లై చేసుకోవాలనేది చూపిస్తాను. తర్వాత ఇంకా వేరే వేరే జాబ్స్ పోస్ట్ చేస్తున్నప్పుడల్లా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వెల్డింగ్ జాబ్స్ నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఎవరైతే వేరే దేశాల్లో చేసి మళ్ళీ యూరోపియన్ కంట్రీస్కి రావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇండియాలో కూడా వెల్డింగ్ వర్క్ చేసే వాళ్ళకి కూడా అయితే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. అలాగే కొంతమంది అడుగుతున్నారు, మేము మాల్టాలో ఉన్నాము, రష్యాలో ఉన్నాము, నెదర్లాండ్స్కి మూవ్ అవ్వచ్చా అని అడుగుతున్నారు. వాళ్ళకు కూడా, అలాంటి వాళ్ళకు కూడా అయితే ఈ జాబ్ యూస్ఫుల్ అవుతుంది. మీకు ఇలా వెల్డింగ్ స్కిల్స్ ఉంటే ఈ జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో వెల్డర్ జాబ్స్తో పాటు కొన్ని మెటల్ వర్కర్స్ జాబ్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే అసెంబ్లర్ జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. మెటల్ టెక్నీషియన్ జాబ్స్ కూడా అయితే ఉన్నాయి. ఆ జాబ్స్కి అయితే కొంచెం శాలరీస్ తక్కువగా ఉన్నాయి. అలాగే వాటికైతే వీసా కూడా అయితే స్పాన్సర్ చేయట్లేదు. ఈ వెల్డర్ షాప్స్కి అయితే మంచి ఆపర్చునిటీ అయితే ఉంది. వాటికి వీసా కూడా అయితే ఆ కంపెనీస్ అయితే స్పాన్సర్ చేస్తున్నాయి అన్నమాట. దానికోసమే ఎక్కువగా నేను ఈ వెల్డర్ షాప్స్ గురించి, ఈ వెల్డింగ్ జాబ్స్ గురించి అయితే ఎక్కువగా ఫోకస్గా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వెల్డింగ్ జాబ్స్కి అయితే జీతాలు కూడా అయితే చాలా ఎక్కువగా ఇస్తారు. ఇక్కడైతే పర్ అవర్ లెక్కనైతే ఇస్తారు. రోజుకి 8 గంటలు అయితే మనం వర్క్ చేసుకోవచ్చు. అలాగే వారానికి 40 గంటలు మనం పని చేసుకోవచ్చు. ఇక్కడైతే పర్ అవర్కి ఈ వెల్డింగ్ జాబ్కి అయితే దగ్గర దగ్గరగా 20 యూరోస్ దాకా అయితే ఇస్తున్నారు. 20-24 యూరోస్ దాకా అయితే ఇస్తున్నారు. అంటే మనకి దగ్గర దగ్గర 2000 దాకా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు యూరో 90 రూపీస్ ఉంది కదా, అది అటు ఇటుగా మారుతూ ఉంది. నేను యావరేజ్గా క్యాలిక్యులేట్ చేసినా కానీ అది పర్ అవర్ 2000 రూపీస్ అయితే వస్తాయి. కాబట్టి ఇది మంచి జాబ్ అన్నమాట. అంటే మనకి పర్ డే దగ్గర దగ్గరగా ఏంటంటే 8 అవర్స్ వర్క్ చేస్తే 16,000 రూపీస్ వస్తాయి. ఇదేంటంటే ట్యాక్స్ డిడక్ట్ చేయకముందనమాట. దీనిలో అయితే కొంత అమౌంట్ ట్యాక్స్కి అయితే వెళ్ళిపోతుంది, అలాగే కొంత సోషల్ సెక్యూరిటీకి అయితే వెళ్తుంది. ఇలా కొన్ని కటింగ్స్ అయితే పోతాయి. ప్రజెంట్ అయితే మనం ఈ వీడియోలో ఈ జాబ్ గురించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఈ జాబ్ ఏ లొకేషన్లో ఉంది, అలాగే వాళ్ళు లాంగ్వేజ్, ఈ జాబ్కి లాంగ్వేజ్ డచ్ లాంగ్వేజ్ అవసరం ఉందా లేదా, అలాగే వాళ్ళు పర్ అవర్ ఎంత పే చేస్తున్నారు అన్నది మనం అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరైతే వీడియోని మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. తెలుసుకోవడంతో పాటు ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలన్నది కూడా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అప్పుడు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకే నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు కూడా ఎలా అప్లై చేయాలి, లింక్స్ ఇవ్వండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతున్నారు. వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అయితే నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరైతే చూడండి, చూసి ఎక్కడన్నా మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే నాకు కింద కామెంట్స్ చేస్తే నేను కొత్త వీడియో చేయడం కానీ లేకపోతే మీ కామెంట్కి రిప్లై ఇవ్వడం కానీ చేస్తాను. కాబట్టి మనం అయితే ఇంకా ఈ వెబ్సైట్ www.workinholland వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఈ జాబ్ని ఎలా అప్లై చేసుకోవాలనేది చూద్దాం. ప్రజెంట్ అయితే నేను workinholland.com అనే వెబ్ పేజ్కి అయితే వచ్చాను. ఇక్కడ ఇది హోమ్ పేజ్ అనమాట వెబ్సైట్ది. దీనిలో అయితే మనకి రకరకాల జాబ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ నెదర్లాండ్స్లో ఉండే అన్ని జాబ్స్ని అయితే ఈ వెబ్సైట్లో అయితే పోస్ట్ చేస్తారు. మనమైతే ఇక్కడ చూడొచ్చు, వేరే వేరే జాబ్స్ అయితే కనిపిస్తున్నాయి ఈ హోమ్ పేజ్లో. ఇక్కడ అన్ని జాబ్స్ని అయితే నెదర్లాండ్స్లో ఉన్న అన్ని వేకెన్సీస్ని ఇక్కడైతే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇది వెబ్సైట్ యొక్క హోమ్ పేజ్. ఇక్కడ మనం చూడొచ్చు, ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళ కోసం కొన్ని జాబ్స్ కూడా అయితే ఉన్నాయి ఇక్కడ. దాని గురించి అయితే చెప్తున్నారు. ఇలా రకరకాల జాబ్స్ని అయితే వెబ్సైట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం అన్నిటిని అయితే చూడొచ్చు వన్ బై వన్. ఇది వచ్చేసరికి హోమ్ పేజ్. అలాగే మనకైతే ఇక్కడ సైడ్ బ్లూ కలర్లో ఒక మెనూ అయితే ఉంది, దాన్ని క్లిక్ చేయండి. వేకెన్సీస్ అని ఒకటి బ్లూ కలర్లో ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే అన్ని వేకెన్సీస్ అయితే మనకి కనిపిస్తాయి. అంత వేకెన్సీ లిస్ట్, ఏమేమి ఓపెనింగ్స్ ఉన్నాయి, ఏ జాబ్స్ ఓపెనింగ్స్ ఉన్నాయన్న లిస్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఆ బ్లూ కలర్ దాన్ని అయితే ఫస్ట్ దాన్ని అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ జాబ్స్ అన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసరికి ఫస్ట్ మీరు చూసినట్టయితే ఇక్కడ మెటల్ వర్కర్స్ జాబ్ అయితే కనిపిస్తుంది. దానికి పర్ అవర్ ఎంత ఇస్తారు అన్నది కూడా చూపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ 14 యూరోల నుంచి 16 యూరోలు పర్ అవర్కి ఇస్తాము అని చెప్తున్నారు. కాకపోతే వీటికి వీసా స్పాన్సర్షిప్ అనేది లేదు.
అలాగే మీరు ఇంకా ఈ జాబ్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఇక్కడ వ్యూ జాబ్స్ ఆప్షన్ ఉంది. ఇలా చాలా మెటల్ వర్కర్స్ జాబ్స్ అయితే ఉన్నాయి. దీనిలో వరుసగా మీరు చూడొచ్చు, చాలా జాబ్స్ ఉన్నాయి మెటల్ వర్కర్స్కి. కాకపోతే వీటికి ఏటికి వీసా అయితే స్పాన్సర్ చేయరు. అలాగే ఈ జాబ్స్కి జీతాలు కూడా అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. పర్ అవర్ అయితే ఈ జాబ్కి 14 నుంచి 16 యూరోలు అయితే ఇస్తున్నారు. 14 అనేది మినిమం అనమాట, మ్యాక్సిమం వచ్చేసరికి 16 యూరోలు. ప్రజెంట్ యూరో 90 రూపాయలు ఉంది, అది అటు ఇటుగా అయితే మారుతూ ఉంది. అలాగే ఈ జాబ్కి యావరేజ్గా 15 యూరోలు ఒక గంటకి ఇస్తున్నారు అనుకుంటే దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేస్తే అది దాదాపుగా ఏంటంటే 1350 రూపాయల దాకా అయితే వస్తుంది. అలాగే పర్ డేకి 8 అవర్స్ వర్క్ చేయొచ్చు. 8 అవర్స్ అయితే క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఇండియా డబ్బులు అయితే 10,800 రూపాయలు అయితే వస్తుంది. ఇది కొంచెం తక్కువ అమౌంట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే దీనిలో మళ్ళీ ట్యాక్సులు అలాగే సోషల్ సెక్యూరిటీ అంతా కట్ అవుతుంది. అలాగే ఈ జాబ్కి అయితే వీసా కూడా అయితే స్పాన్సర్ చేయట్లేదు. కాబట్టి ఇలాంటి జాబ్స్కి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కింద అయితే ఇక్కడ మనం అసెంబ్లైజ్ వర్కర్స్ జాబ్ ఉంది. వీళ్ళంటే ఆపరేషనల్ వర్క్ అయితే చేయాలి. ఆ జాబ్ కూడా అయితే తక్కువగానే ఉంది, ఒక 13-14 యూరోస్ అయితే ఇస్తున్నారు జీతాలు. ఈ జాబ్స్ కూడా అయితే ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి, వాటిని కూడా అయితే మనం చూడొచ్చు. అలాగే కొన్ని టెక్నీషియన్ జాబ్స్ కూడా అయితే ఉన్నాయి, దానికి కూడా అలాగే 14 యూరోల దాకా అయితే ఇస్తున్నారు. వీటికైతే తక్కువ శాలరీ అయితే ఉంది. మీరు జాబ్ గురించి తెలుసుకోవాలంటే మీరు ఇక్కడ వ్యూ జాబ్ అనే ఉంది, దాని మీద క్లిక్ చేస్తే అంతా తెలుస్తుంది. కాకపోతే వీటికి వీసా అనేది స్పాన్సర్ లేదు, స్పాన్సర్షిప్ అయితే చేయట్లేదు. ఇక్కడైతే వెల్డర్ జాబ్స్ అనేది కనిపిస్తుంది కదా. ఈ జాబ్కి అయితే రిలోకేషన్ టు నెదర్లాండ్స్ అని ఉంది, అంటే వీసా స్పాన్సర్షిప్ కూడా అయితే ఇస్తారు ఇక్కడ. దీనికి జీతాలు కూడా అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయి, 19 యూరోల నుంచి 24 యూరోల వరకు అయితే ఉంది. అంటే మనకి పర్ అవరు యూరో 90 రూపాయలు ఉంది కాబట్టి దగ్గర దగ్గర మనకి 2000 దాకా అయితే రావచ్చు. ఎగ్జాక్ట్గా వాళ్ళు 24 యూరోస్ ఇవ్వకపోయినా కానీ మనకి 20, 22 అలా ఇచ్చినా కానీ దగ్గర దగ్గర 2000 రూపాయలు అయితే పర్ అవర్ సంపాదించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కటింగ్స్ ఉంటాయి, ట్యాక్స్. ఇది ట్యాక్స్ తీసేయక ముందు అమౌంట్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. దీని తర్వాత ట్యాక్సెస్ ఉంటాయి కొన్ని, మీకు వచ్చే జీతాన్ని బట్టి ట్యాక్స్ కూడా అయితే పెరుగుతూ ఉంటుంది. ట్యాక్స్ కట్ అయిన తర్వాత కొంచెం తగ్గుతుంది ఈ జీతం. ఇక్కడ ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి జీతం కూడా ఎక్కువగానే ఇస్తారు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకైతే ఇక్కడ రెండు జాబ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు ఏంటంటే వెల్డర్స్ జాబ్సే. అలాగే వీటికి ఏంటంటే రీలొకేషన్ టు నెదర్లాండ్ అని ఉంది, అంటే వీసా స్పాన్సర్షిప్ అయితే ఉంది. ఇప్పుడైతే మనం దీని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వ్యూ జాబ్ ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేసామనుకోండి మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి.
ఇక్కడ మనం అన్నీ చూడవచ్చు, ఏంటంటే జాబ్ గురించి, జాబ్లో రోల్స్ ఏముంటాయి, అన్ని డీటెయిల్స్ అయితే వన్ బై వన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు, శాలరీ అయితే మనం ముందే చూసాం, పర్ అవరు 19 యూరోల నుంచి 24 యూరోల వరకు అయితే ఇస్తారు. 24 అనేది మ్యాక్సిమం, 19 అనేది మినిమం అనమాట. అలాగే వర్క్ టైప్కి వచ్చేసరికి కన్స్ట్రక్షన్, అలాగే ఎడ్యుకేషన్ వచ్చేసరికి మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ అలా అడుగుతారు ఇక్కడ. తర్వాత కాంట్రాక్ట్ టైప్ కూడా ఇచ్చారు, ఇది టెంపరీ ఎంప్లాయ్మెంట్ అని ఇచ్చారు. అలాగే ఇక్కడ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు, అప్లై ఆప్షన్ ఉంది. అప్లై చేసే ముందు మనం ఈ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసరికి మెయిన్గా ఏంటంటే ఈ రోల్ ఏంటంటే వెల్డర్, ఏంటంటే వెల్డింగ్ చేయాలి, మెటల్ ఐటమ్స్ ఉంటాయి కదా వాటిని వెల్డింగ్ చేయాలి. అలాగే ఎవరికైతే మెటల్స్ గురించి ఎక్కువ నాలెడ్జ్ ఉండి వెల్డింగ్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే వీళ్ళు కంపెనీ గురించి కూడా అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఆ కంపెనీ గురించి డీటెయిల్స్ కూడా అయితే ఇచ్చారు. అన్ని కంపెనీకి అయితే అలా ఇస్తారు. యాక్చువల్గా వాళ్ళు ఈ జాబ్కి ఏమి స్కిల్స్ కావాలి అన్నది అయితే ఇక్కడ ఇచ్చారు. మీకైతే మంచి వెల్డింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. మీరు వేరే దేశాల్లో దుబాయ్, అలాగే సింగపూర్, మలేషియా లాగా కానీ ఇండియాలో కానీ చేసి ఎక్స్పీరియన్స్ ఉండి మీకు బాగా స్కిల్ ఉంటే అది ఉపయోగపడుతుంది. అది ఫస్ట్ అనమాట రిక్వైర్మెంటు. అలాగే ఇక్కడ ఏమంటున్నారంటే మీకు ఏంటంటే టెక్నికల్ డ్రాయింగ్స్ రాయడము, చదవడం అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలంటున్నారు. అలాగే సేఫ్టీ అండ్ క్వాలిటీ గురించి కూడా తెలియాలి అని చెప్తున్నారు. మీకు ఇంగ్లీష్ అయితే వచ్చి ఉండాలి అని చెప్తున్నారు. డచ్ లాంగ్వేజ్ అనేది వస్తే పర్వాలేదు, రాకపోయినా వాళ్ళు తీసుకుంటాం అని చెప్తున్నారు. కాకపోతే ఇంగ్లీష్ అయితే బాగా మాట్లాడాలి అని చెప్తున్నారు. అలాగే మీకు నెదర్లాండ్స్కి రావడం కూడా ఇష్టమై ఉండాలి అని చెప్తున్నారు. యాక్చువల్గా వీళ్ళు చూసేది ఏంటంటే ఫస్ట్ వెల్డింగ్ గురించి మంచి నాలెడ్జ్ అనేది ఉండాలి. దాని తర్వాత మీకు లాంగ్వేజ్కి వచ్చేసరికి ఇంగ్లీష్ బాగా మాట్లాడాలి, మాట్లాడడం చదవడం అనేది రావాలి. అలాగే టెక్నికల్ డ్రాయింగ్స్ చేయడము, అలాగే చదవడం అయితే మీకు వచ్చి ఉండాలి. ఈ స్కిల్స్ అన్నీ ఉంటే మీరైతే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే వీళ్ళు ఆఫర్లో ఏమిస్తున్నారంటే వీళ్ళు ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్ ఇస్తాము అంటున్నారు. అలాగే మంచి శాలరీ కూడా ఇస్తాము అని చెప్తున్నారు. అలాగే హౌసింగ్ కూడా ఇస్తాము అంటున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. నెదర్లాండ్స్లో హౌస్ దొరకడం చాలా కష్టము. ఇలా హౌస్ ఇచ్చే జాబ్స్ ఏమైనా ఉంటే వాటిని అయితే అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకంటే హౌస్ అనేది అన్ని జాబ్స్కి ఇవ్వరు. ఈవెన్ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కూడా అయితే హౌస్ అస్సలు ఇవ్వరు. హౌస్ వెతకడం అనేది చాలా కష్టం. ఇక్కడ ఏంటంటే వీళ్ళు హౌస్ ఇస్తాము, అలాగే ఇక్కడికి రావడానికి కావాల్సిన రీలొకేషన్ ప్యాకేజ్ కూడా ఇస్తామని చెప్తున్నారు. అలాగే పెన్షన్ ప్లాన్ ఉందని చెప్తున్నారు. ఈ ఇయర్కి 25 రోజుల హాలిడేస్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
అలాగే మీ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే safe and supportive work environment ఉంటుంది, అలాగే ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది అని చెప్తున్నారు. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇంకా వాళ్ళతో మాట్లాడితే మీకు ఇంకా ఏమైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు వాళ్ళతో మాట్లాడి అయితే తెలుసుకోవచ్చు. ఇలా మీరు ఇవన్నీ చదివిన తర్వాత మీకు ఈ జాబ్ ఇంట్రెస్ట్గా ఉంది, మీరు అప్లై చేసుకొని నెదర్లాండ్స్లో చేయాలనుకున్న వాళ్ళైతే ఇంకా ఇక్కడ అప్లై ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేయొచ్చు. అలాగే ఇక్కడైతే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఇచ్చారు, వాళ్ళ details like phone number, email address ఇచ్చారు. వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత వాటి స్టేటస్ అనేది ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు అనమాట. వీళ్ళని అడిగి తెలుసుకోవచ్చు ఈమెయిల్ చేయడం ద్వారా కానీ లేకపోతే కాల్ చేయడం ద్వారా కానీ. ఎక్కువగా అయితే వాళ్ళు కాల్స్ తొందరగా పికప్ చేయరు. బెటర్ మీరు ఈమెయిల్ చేస్తే వాళ్ళు చూసుకొని రిప్లై అవ్వడం అనేది జరుగుతుంది. ఆ కాల్స్ అంటే టైమింగ్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ కాల్స్ ప్రిఫర్ చేయరు. ఇప్పుడు ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలని చూద్దాము. ఇక్కడ క్లిక్ చేస్తే అప్లై బటన్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అప్లై చేసుకోవడానికి ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ వెల్డర్ జాబ్ నెదర్లాండ్స్ రీలొకేషన్ అని పెట్టారు. అలాగే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే పర్సనల్ డీటెయిల్స్, అంటే మీ పేరు ఇవ్వాలి, ఫస్ట్ నేము. ఇక్కడ నెదర్లాండ్స్లో మిడిల్ నేమ్స్ కూడా ఉంటాయి. ఆ మిడిల్ నేమ్స్ మనకి అప్లికబుల్ కాదు కాబట్టి మనం బ్లాంక్ వదిలేయచ్చు. ఫస్ట్ నేమ్ కూడా మీ పాస్పోర్ట్, ఆధార్ కార్డులు ఎలా ఉందో అలా ఇవ్వండి. ఎందుకంటే ఈ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అయితే మీరు చాలా కరెక్ట్గా ఇవ్వాలి. అప్పుడే ఏంటంటే మీ దీని ద్వారా అయితే మీకు అన్ని బ్యాంక్ అకౌంట్ కానీ కంపెనీలో అకౌంట్ క్రియేట్ చేయడం ఇవన్నీ అయితే దీన్ని బేస్ చేసుకొని ఉంటాయి కాబట్టి అన్నీ కరెక్ట్గా ఇవ్వాలి. జిప్ కోడ్, హౌస్ నెంబరు, అలాగే స్ట్రీట్ ఇవన్నీ ఇవ్వాలి. మీరు ఇండియాలో ఉంటే ఇండియా అది ఇవ్వండి. ఆల్రెడీ నెదర్లాండ్స్లో ఉన్న వాళ్ళైతే నెదర్లాండ్స్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. అలాగే మీ మొబైల్ నెంబరు, అలాగే మీ ఈమెయిల్ అడ్రస్, మీరు రెగ్యులర్గా యూస్ చేసే ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఈమెయిల్ కమ్యూనికేషన్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఫ్రీక్వెంట్గా చూసుకునే ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. కాల్స్ కూడా చేస్తారు, తక్కువ అనమాట. కాల్స్ అంటే ముందు ఈమెయిల్ ద్వారా అడుగుతారు మీకు ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటుందని, దాని ప్రకారం కాల్స్ సెటప్ చేస్తారు. కాబట్టి ఈమెయిల్ అడ్రస్ అనేది ఇంపార్టెంట్. అలాగే మీరు యూస్ చేసే ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. అలాగే మీ సివి ఏదైతే ఉందో అప్డేటెడ్గా అది దాన్ని ఇక్కడ అటాచ్ చేయండి. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి సివిని, దాన్ని లేటెస్ట్ దాన్ని అయితే ఇవ్వండి. దాని తర్వాత ఇక్కడ నెదర్లాండ్స్లో ఎక్కువగా ఏంటంటే మోటివేషన్ అడుగుతారు, మోటివేషన్ లెటర్ అడుగుతారు, లేకపోతే మోటివేషన్ అనేది మీరు ఇలాగా కామెంట్ బాక్స్లో రాయాలి. మోటివేషన్ అంటే మీరు ఎందుకు ఈ జాబ్కి అప్లై చేస్తున్నారు, ఏంటి ఇంట్రెస్ట్ అన్నది ఆ డీటెయిల్స్ అన్నీ రాయాలన్నమాట. మీరు ఎందుకు నెదర్లాండ్స్ రావాలనుకుంటున్నారు, మీరు ఈ కంపెనీలో ఎందుకు వర్క్ చేయాలనుకుంటున్నారు, మీ ఇంట్రెస్ట్ ఏంటి అన్నది ఈ డీటెయిల్స్ అన్నీ రాయాలి. రాస్తే అప్పుడు వాళ్ళు అది కూడా చెక్ చేస్తారు. ఇక్కడైతే ఈ మోటివేషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే షార్ట్ లిస్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మోటివేషన్నే చూస్తారు, దాని తర్వాత మీ మోటివేషన్ అంతా వాళ్ళకి నచ్చితే నెక్స్ట్ వచ్చేసరికి సీవీని చూస్తారు. కాబట్టి అది కూడా మిస్ అవ్వద్దు మీరు. నెదర్లాండ్స్లో ఏంటంటే పర్సనల్ డేటా అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే అందరూ అయితే పర్సనల్ డేటా అయితే బయటికి ఎక్స్పోజ్ చేయరు. ఇక్కడైతే మనం చాలా వరకు చాలా పర్సనల్ డేటా ఇస్తున్నాం కాబట్టి ఇక్కడైతే మనకేంటంటే ఒక చెక్ బాక్స్ అయితే ఉంటుంది, నా పర్సనల్ డేటా అనేది అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి మాత్రమే యూజ్ చేయండి అన్నట్టు మనం చెక్ చేస్తున్నాము. అలాగే దానికోసమని ఇక్కడ ఒక చెక్ బాక్స్ కూడా అయితే పెడతారు. జనరల్గా అయితే ఈ చెక్ బాక్స్ అనేది మనం ఎక్కడ చూడము మన ఇండియాలో జాబ్స్కి అప్లై చేసేటప్పుడు. కాకపోతే ఇక్కడ అన్ని జాబ్స్కి అయితే ఇది పర్సనల్ డేటా అనేది కొన్నిసార్లు వీళ్ళు అడుగుతారు, మీ పర్సనల్ డేటాని మా దగ్గర 3 months కానీ 1 year కానీ ఉంచుకుంటాము, దాని తర్వాత ఏమన్నా కొత్త పొజిషన్స్ వస్తే మీకు మెయిల్ చేస్తాము, ఉంచుకోవడానికి మీకు ఇష్టమేనా అని కూడా అడుగుతారు కొన్ని వెబ్సైట్లో. మనకి ఇష్టమైతే ఆ చెక్ బాక్స్ని చెక్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం దాన్ని చెక్ చేయకుండా ఉంటే వాళ్ళు ఇమీడియట్గా ప్రాసెస్ అయిపోగానే, జాబ్ అప్లికేషన్ ప్రాసెస్ అయిపోగానే దాన్ని డిలీట్ చేసేస్తారు. ప్రజెంట్ అయితే వీళ్ళు మీ పర్సనల్ డేటాని ఈ జాబ్ అప్లికేషన్ కోసం యూజ్ చేస్తున్నాము, దానికి మీరు అగ్రి అయినా అని ఈ చెక్ బాక్స్ ఇచ్చారు. దీనికైతే అప్లై చేస్తే మీకు అప్లికేషన్ అనేది వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మీకు ఈమెయిల్ వస్తుంది అనమాట. తర్వాత మీరు ఈ రిక్రూటర్ నెంబర్స్ ఉన్నాయి కదా, నెంబర్స్ కాకుండా ఈమెయిల్ ద్వారా అయితే మీరు కమ్యూనికేట్ అవుతూ ఉండొచ్చు. ఓవరాల్గా అయితే ఇది ప్రాసెస్ మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఇంకా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలాగే కావాలంటే ఇంకా వేరే వేరే వీడియోస్ చేసి మీకు చెప్తూ ఉంటాను. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలన్నది చూసాము. వీళ్ళైతే కొన్ని సార్లు ఈ జాబ్ ప్రాసెస్ చేయడానికైతే చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటారు. వచ్చిన ప్రొఫైల్ అన్నిటిని ఒకసారి చూస్తారు, అలాగే వాటిలో షార్ట్ లిస్ట్ చేసి మళ్ళీ వాళ్ళు ఇంటర్వ్యూకి పిలవడం ఇలాంటివన్నీ చేస్తారు. ఇంటర్వ్యూ కాల్స్ తీసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటుంది అనమాట. నెదర్లాండ్స్లో జనరల్గా ఈ జాబ్ ప్రాసెస్ అనేది చాలా స్లోగా ఉంటుంది, మన ఇండియాలో లాగా ఫాస్ట్గా అయితే అవ్వదు, చాలా నెలలు కూడా పడుతుంది అనమాట. కాబట్టి మీరు అప్లై చేసిన తర్వాత వెయిట్ చేయండి. అలాగే ఇక్కడ మనకి ఆ వెబ్సైట్లోనే కొన్ని ఫోన్ నెంబర్స్ అలాగే ఈమెయిల్స్ కూడా ఇచ్చారు. వాటికి మీరు మెయిల్ చేసినా కానీ వాళ్ళు స్టేటస్ అప్డేట్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ షార్ట్ లిస్ట్ అవడం కూడా అయితే కొంచెం కష్టం, ఎందుకంటే వీళ్ళు బాగా చూసి ఫిల్టర్ చేసి షార్ట్ లిస్ట్ చేస్తారు. అలాగే జాబ్ రావడం కూడా కొంచెం టైం అయితే పడుతుంది. ఇమీడియట్గా అయితే జాబ్ ఆఫర్స్ అయితే ఇక్కడ రావు, కొంచెం టైం అయితే పడుతుంది. అలాగే ప్రాసెస్ అనేది చాలా లేట్గా స్లోగా అయితే ఉంటుంది. అలాగే జాబ్ రావాలంటే చాలా లక్ కూడా ఉండాలి. మీకు లక్ ఉంటే మీరైతే అప్లై చేసుకున్న వాళ్ళు నెదర్లాండ్స్ వచ్చి వర్క్ చేయొచ్చు, అప్పుడు మనం కలవచ్చు కూడా. అయితే మీరు అలా వస్తే నాకు ఎవరన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసినా మెయిల్ చేసినా అయితే మనం నెదర్లాండ్స్లో కలవచ్చు.
అందరికైతే ఎవరైతే ఈ జాబ్కి అప్లై చేసుకుంటారో వాళ్ళందరికైతే ఆల్ the best చెప్తున్నాను. అలాగే ఈ వీడియో మీ అందరికీ బాగా యూజ్ అయింది అనుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలా సింగపూర్ లేకపోతే మలేషియా, దుబాయ్ అలా వేరే వేరే కంట్రీస్లో ఇలా వెల్డింగ్ వర్క్ చేసి మళ్ళీ యూరోపియన్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. యూరోపియన్ కంట్రీస్లో నెదర్లాండ్స్కి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. వాళ్ళైతే ఇక్కడికి ట్రై చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి మళ్ళీ వర్క్ చేసుకొని కొన్ని సంవత్సరాలు ఉండి మళ్ళీ ఇండియాకి అయితే వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వాళ్ళు వాడుకోవడానికి అయితే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళైతే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళకైతే మీరు వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి. అట్లీస్ట్ కొంతమందికైనా యూజ్ అవ్వాలనుకుంటున్నాను నేను చేసిన వీడియోస్. దానివల్ల నాకు కూడా కొంచెం హ్యాపీగా అయితే ఉంటుంది. అలాగే మీరైతే కంటిన్యూస్గా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.